పెట్టినా ఈరోజు ఏందో పొద్దుటాంచి చూస్తున్నా నేను, విజయం మీద కేసు పెట్టినాడు, విజయం మీద కేసు పెట్టినారు అంటున్నారు. ఏ మీ అమ్మ మీద పెట్టినాను నేనా? వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ మీద కేసు పెట్టుకుంటే మీకు వచ్చి నొప్పింది వాయ్.
సింహం తగలనంత వరకు ప్రతి వేటగాడు మగాడే. నాకు నీలా సైన్యం లేదు, ఒంట్లో బెరుకు లేదు, చావంటే అస్సలు భయం లేదు.
ఏమిటికంట మీ ఇంట్లో వాళ్ళ మీద పెట్టినట్టు మాట్లాడుతున్నారా? మా ఇంట్లో మా అమ్మ మీద కేసు పెట్టుకునే దానికి కూడా మీ పర్మిషన్ కావాలా? ఏమిటి?
వస్తున్నాడు. అశ్వపద గజ రథ బలగాలు నీ వెనుక ఎన్నున్నా వాడొక్కడే దూరి కొడతాడు.
కారు వస్తుంది, ఆపు ఆపు.
ఏంటయ్యా, ఏంటి ఏంటి బాబు?
Toll gate sir, toll gate.
ఇక్కడ టోల్ గేట్ ఏంటి?
మా సార్ అడగండి.
ఇక్కడ టోల్ గేట్ ఏంటండి? హైవేలో కదండి టోల్ గేట్ ఉండేది. పల్లెటూరులో టోల్ గేట్ ఏందండి?
ఏమండి, పల్లెటూరులో గ్రామాల రోడ్లు ఉండవా? టోల్ గేట్ పెట్టకూడదా? ఏం రూల్ ఉందా? పెట్టకూడదు ఏమన్నా?
అడుగు దూరంలో మా ఇల్లు అండి.
ఆ.
రోజుకి పది సార్లు తిరుగుతాం, పది సార్లు కట్టాలా?
నువ్వు పది సార్లు కాదా, వంద సార్లు తిరిగినా టోల్ గేట్ కట్టాలి. కడితే ముందుకెళ్ళు, లేదా వెనకెళ్ళు. ఏంది మాట్లాడుతున్నావు నువ్వు? అర్థమైందా?
ఎన్నికలప్పుడు సంపద సృష్టిస్తా అంటే ఇదా? అడ్డగోలుగా డబ్బులు చేసుకోవడం ఆ పల్లెటూరులో టోల్ గేట్ పెట్టి.
డిప్యూటీ సీఎం గారు ఏం చెప్పారు? రోడ్ల మీద గుంటలు పూడ్చాలంటే డబ్బులు లేవన్నా, డబ్బులు ఆనించి వస్తాయి? ఎట్లా వసూలు చేసుకోవాలి మేము? రోడ్లు మొత్తం గుంటలు పోర్చుని డబ్బులు లేవు, మరి ఏం చేయమంటావు? డబ్బులు కట్టేళ్ళు ఎన్ని మాట కూడదు మాకు, అర్థమైందా?
కర్మగాలి కర్మగాలి ఓట్లేసినందుకు మాకు తగిన శాస్త్రి జరిగింది. ఎంత ఎంత బాబు?
వంద రూపాయలు ఇవ్వండి సార్. పేరు?
ఇదిగో తమలపాకులు సుబ్బారావు.
రాసుకో రాసుకో.
కర్మగాలి ఓట్లేసినందుకు మాకు తగిన బుద్ధి వచ్చిందిలే.
ఇవన్నీ మాది ముందు చెప్పాకు, నువ్వు వెనక మాట్లాడుకో. ఏంది ఇది?
మాకు బా- ఓ- నమ్మి ఓట్లేసినందుకు మాకు బాగా పెట్టారులే. పని, పని.
సీమరాజా నీకే ఈ డైలాగ్, ఆపరా ఇప్పుడు అతన్ని.
ఒక అమ్మ అబ్బకి పుట్టుంటే వాడిని ఆపరా నా కొడక.